హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పప్పుని హెల్దీ అండ్ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పప్పుని మీరు రైస్లోకే కాకుండా రోటీ, చపాతీలోకి కూడా తీసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. అందులోకి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న కందిపప్పుని ఒక కప్పు తీసుకున్నాను. అందులోకి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఒక కప్పు వరకు కూడా తీసుకున్నానండి. చూడండి, ఇలా సొరకాయ ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటోని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 5-6 పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపుని వేసుకోండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటే ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పును తీసుకున్నాను కదా, 1.5 కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. కొద్దిగా చింతపండు చాలా తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒక 4 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా మెదుపుకోవాలి, అంటే మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఈ రెడీ అయిన పప్పుని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత పప్పుకి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా మెంతులు వేసుకోండి, చాలా తక్కువ, ఎక్కువ వేసుకుంటే చేదొచ్చేస్తుంది. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. సో బాగా వేగే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకుని కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పప్పుకి కాబట్టి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, పోపు సిద్ధమైపోయింది. ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న సొరకాయ పప్పులో ఈ పోపు మిశ్రమాన్ని వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి సొరకాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. రైస్, రోటీ, చపాతీలోకి అన్నిట్లోకి కూడా టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి.